ముఖ్యంగా ఈరోజు అందశ్రీ అన్న ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం మనం మధ్య లేకపోవడం అనేది అది నమ్మలేని నిజంగా ఉంది మంచి మనసు ఉన్నటువంటి ఒక మంచి మనిషి మాలాంటి చిన్న చిన్న గాయకులను కూడా ప్రేమించి అభిమానించి మేము రా పాడిన ప్రతి పాటను కూడా ఎవరు రాశారు ఎవరు పాడారు అని మరీ క్లియర్ కట్గా తెలుసుకొని మాకు ఫోన్లు చేసి తర్వాత మళ్ళీ రచయితలు కూడా ఫోన్ చేసి మాట్లాడిన సందర్భం మేము ఎప్పుడు కూడా మర్చిపోలేని సందర్భం అది ఎందుకంటే ఇట్లాంటి మంచి మనసున్న వాళ్ళు అంటే పాతతరం వాళ్ళు మాకు ఫోన్ చేసినప్పుడు మమ్మల్ని ప్రశంసించినప్పుడు మాకు గర్వంగా అనిపిస్తుంది ఇంత మంచి మనసున్నవాడు అన్న ఇంత అనతికాలంలోనే మన మధ్య లేకుండా పోవడం అనేది నమ్మలేని అని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుంటే తప్పదు ఎక్కడ ఉన్న ఏ లోకంలో ఉన్న అన్న మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్న మీరు అన్న పా రాసినటువంటి జైబోలో తెలంగాణలో మీ అందరికి తెలిసిన విషయమే సమాజాలందరికీ ఎందుకంటే ఆ రోజు జైబోలో తెలంగాణ సినిమాలో జనజాతరలో మన గీతం అనేటువంటి ఒక గొప్ప ఒక ఒక అంటే యువతలో తెలంగాణ సమాజ యువతలో చైతన్యాన్ని రగిల్చినటువంటి ఒక ఒక నిప్పు కనికలే లేచినటువంటి ఆ ట్యూన్తో ఆ పాటతో అన్న పాడితే ఇంకా అద్భుతంగా ఉండేది చాలా వేదికల మీద అన్న గొంతులో వింటాం అది చాలా అద్భుతం జనజాతరలో మన గీతం జనజాతరలో మన గీతం జేకేతనమయ్య జనజాతరలో మన గీతం జేకేతనమయ్య గరాలి జంజోమారిత జనని నాదమై జేఘంటలు భ్రోగించాలి ఒకటే జననం జననవోహో ఒకటే మరనోవాహా జీవితమంతా ఓహో జనమే మననం ఆహా కష్టాష్టాలదురైన కార్యదీక్షతో తెలంగాణ జై బోలో తెలంగాణ జడివానా జై బోలో తెలంగాణ తెలంగాణగా ఇటువంటి పాటల్ని అన్న ప్రజల మధ్యకి తీసుకొచ్చి మొత్తం తెలంగాణ యువతను అంత ఒక్క తాటి మీద తీసుకొచ్చి ఆ ఒక్క పాటతో ఒక తూటాయి తెలంగాణ సాధించిన దాకా వదిలే అటువంటి ప్రసక్తి లేదని చెప్పేసి ఒక్క పాటతో ఉవ్విళ్ళూరి సాధించినటువంటి ఘనత అందశ్రీ అన్నది ఇంతకన్నా ఇంకా అన్న గురించి చెప్పాలంటే ఒక్క పాట చాలా గొప్ప పాట ఇది నాకు తెలిసేది అదే మరి చాలా మాయమైపోతున్నాడమ్మా కూడా చాలా అద్భుతమైన పాట మనిషి మనిషన్నవాడు మత్స్సుకైనా లేడు చూడు మనవత్వం ఉన్నవాడు కూటికో నోటికో ఒక్కడే ఉన్నడు కాని కంటికి కనరాడు మాయమైపోతున్నాడమ్మో మనిష కన్నవాడు ఓ మత్సుకైనా లేడు చూడు మనవత్వం ఉన్నవాడు ఈ పాట ప్రజల మధ్యలో ప్రజల గుండెల్లో ఉన్నంత కాలం ప్రజల గుండెల్లో అందరి శ్రీ అన్న చిరస్థాయిగా ఉంటాడని మనందరి నమ్మకం అని కూడా మనం గుర్తు చేసుకు తప్పదు మన మధ్యలో ఒకసారి మీరు ఆయన గురించి రెండు అంటే మీ మీ ట్యూన్ ఆయన మన మధ్యలో లేడు కదా ఇప్పుడు ఆయన గురించి ఏమన్నా నూలేని మనసంతా నిలువెల్లా కన్నీరయ్యిందో శ్రీ అన్న నూలేని తెలంగాణ నిలువెళ్ళా కన్నీరయ్యిందే నీకో సమ్మా గుండె పగిలేలా ఏడుస్తుంది నూలేని తెలంగాణ నిలువెల్లా కన్నీరయ్యిందే నువ్వులే తన గుండె పగిలేలా ఏడుస్తుంది నీ నవ్వులు ఏమైపోయాయో మా అందశ్రీ అన్నా మళ్ళీ నువ్వెప్పుడు వస్తావో మన యాదాద్రి నరసింహస్వామి మన యాదగిరి నరసింహస్వామి యాదీ చేస్తుండే నిన్ను మా అందశ్రీ ఆడుండని అడుగుతుండే తనతో మేమేమని చెప్పాలే అన్నా యాడాని నిన్ను వెతకాలో మాకు నాయకుడై ముందుకు నడిసి మా నాయకుడై ముందుకు నడిసి నర తేజం నింపి నడిసానిపి సూరీడై మేలు కొలిపి పువ్వున దాగి ఉన్నావే ఓ మాడా నిన్ను వెతకాలో పగవాళ్లైనా ప్రేమించే చల్లని హృదయం కలిగిన వాడం పగవాళ్లైనా ప్రేమించే చల్లని హృదయం కలిగినవాడా నీకంటే ఎవరన్నా తోడు నీడా నీ సభలకు పౌన్ పయనం అవుతుందో నీ సభలకు పయనం అవుతుందో మన ఊరు వాడా అందే శ్రీ అన్నా చెప్పవ మాకైనా ఉండే జాడా నువ్వు సింహౌలా నడిచొస్తుంటే నువ్వు సింహంలా నడిచొస్తుంటే శిలలైన తలలుంచే నయ్యా నీ రూపం దీపంలా వెలిగేనన్నా ఆ దీపం ఎవ్వరు ఆర్పారో మా అందశ్రీ అన్నా మా బ్రతుకుని చీకటి చేశారో